పరిస్థితి. కానీ పది సంవత్సరాల తర్వాత వాటిని పూర్తి చేసుకుంటూ కొత్త కొత్త మన నియోజకవర్గంలో అనేక రకాలైన విషయాలు చెప్పుకుంటా పోతే చాలా టైం అవుతుంది. వాటినన్నిటికీ శ్రీకారం చుడుతూ పూర్తి చేస్తూ.
జనసేన ఉన్నాడు, అబ్బాయి ఉన్నాడు. జనసేన అబ్బాయి ఉన్నాడు చూడ.
ఈ లోపల మన వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా? ముఖ్యమైన
బాగాలేదు.
బాలాజీ జరుగుతాయి.
డైరీ డైరెక్టర్ ఉన్నాడు.
ఈ రాష్ట్రం మీద మంచి అభిమానంతో, ప్రేమతో కావాల్సినంత నిధులు ఇస్తున్నారు. ఆ నిధులు పక్కదారి పట్టకుండా ఏ ఏ నిధులు ఏ ఏ కార్యక్రమానికి మనం ఖర్చు పెట్టాలా అనే ఒక.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి ఏఎస్పేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ రమేష్ నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి గారు, జనసేన పార్టీ నాయకులు, అలాగే మన రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, రవీందర్ రెడ్డి గారు, గిరినాయుడు గారు, మీడియా మిత్రులు, విజయ డైరీ డైరెక్టర్లు అయినటువంటి మాల్యాద్రి నాయుడు గారు, సుబ్రాయుడు గారు, డిఎస్పి గారు, ఇతర అధికారులు, పెద్దలందరికీ కూడా, మీడియా ప్రతినిధులకి పేరు పేరున ఇవాళ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఈ కార్యక్రమం నిన్న ప్రారంభమైంది రాష్ట్ర వ్యాప్తంగా, మన జిల్లాలో కూడా ప్రారంభమైంది. ప్రతి గ్రామంలో కూడా జరిగినటువంటి పొరపాట్లను సరిచేస్తామని చెప్పి ఒక హామీ పోయిన సంవత్సరం క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో చెప్పడం జరిగింది. ఆ హామీ ఇచ్చి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయాలి, వాళ్ళ హక్కు వాళ్ళ భూమి వాళ్ళది అని చెప్పి చెప్పడానికి ఒక ప్రయత్నం చేశాం. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఎన్నికలు అయిపోయాయి, మేము అది నమస్కారం. మీ భూమి మీ హక్కు, ప్రభుత్వ రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి రైతు కుటుంబాలకు ఇచ్చేటువంటి కార్యక్రమం నిన్నటి నుంచి ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి రైతు ప్రతి రైతు కుటుంబం సంతోషంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాలని రెండు వేల ఇరవై ఆరు రైతు వారీగా సమృద్ధిగా సంక్షేమంగా అభివృద్ధి చెందాలి అని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, యువగళ నేతగా నారా లోకేష్ గారు, రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారు చేసిన అద్భుతమైనటువంటి కృషి ఫలితం గతంలో మోసగింపబడ్డటువంటి ముప్పై ఐదు లక్షల రైతు కుటుంబాలని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇప్పటికీ ఏడు వేల రెండు వందల గ్రామాల్లో సర్వే చేస్తే ఆరు వేల ఏడు వందల గ్రామాల్లో మళ్ళీ దాన్ని పునః పరిశీలన చేసి ఇరవై ఒక్క లక్షల ఎనభై వేల పాస్ పుస్తకాలని ఇవాళ పంపిణీ చేయడానికి అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఇవాళ వెసులుబాటు ఇచ్చి రైతు కుటుంబం యొక్క తలుపు తట్టి ఈ పుస్తకం ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా చేసేటువంటి ఈ ప్రక్రియ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పుడు విధానం, తప్పుడు ఆలోచన. ఇక్కడ ఉన్న ముద్రే ఇక్కడ కూడా ఉంది. దీని కింద నీ ఫోటో, దీని కింద నీ వివరాలన్నీ ఇందులో ఉంటాయి. మీ ఫోన్లో మీరు కానీ మీ పిల్లలు కానీ ఎవరికైనా చెప్పండి, క్యూఆర్ కోడ్లో ఫోన్ పెట్టి చూస్తే ఇదంతా వస్తుంది. ఇది దీని వివరాలు ఇక్కడ.
ఒక నిమిషం రా, పక్కన పక్కన
ఇది కూడా ఇంతకుముందు నీ పాతది నేను చూపించా, మీరు కూడా మళ్ళీ తెచ్చి ఇచ్చేటప్పుడు ఒకసారి చూడండి. ఆ కాగితం తెల్ల కాగితం, సరేనా? మీ భూమి కూడా ఎంత భూమి ఇదిగోండి, ఇది చేస్తే ఈ భూమి ఎంత భూమి, ఏ సర్వే నెంబర్లో ఉంది, మొత్తం వివరాలు నీకు ఫోన్లోనే ఉంటాయి. ఓకే అమ్మా. ఇక్కడ కూడా ప్రభుత్వ ముద్ర ఈ కాగితం మీద కూడా ఇక్కడ చూడండి, రైతు వారీగా పొలం దున్నుతూ నువ్వు రైతుగా చేసేటువంటి కాగితం అంతా ఉంది, స్కెచ్ ఉంది.
ఒక్క నిమిషం సార్. అమ్మ చూడు.